వైసీపీని వీడి ఆ పార్టీ నేతలు ఒక్కొక్కరిగా బయటకు వచ్చేస్తున్నారు. దాంతో వైసీపీ ఇప్పుడు ఖాళీ అయిపోతోంది. ఆ పార్టీ పేరు కూడా ఇప్పుడు ఎక్కడా వినిపించని పరిస్థితి నెలకొంది. ఇక ఇప్పటికే మాజీ మంత్రి అవంతి శ్రీనివాస్, మరొకరు మాజీ ఎమ్మెల్యే గ్రంథి శ్రీనివాస్ పార్టీ నుంచి బయటకు వచ్చేశారు. పరిస్థితి ఇలాగే కొనసాగితే పార్టీ పరిస్థితి అగమ్య గోచరంగా మారే అవకాశమూ ఉంది. ఓవైపు పార్టీని బలోపేతం చేసుకుంటూ ప్రజల్లోకి వెళ్లేందుకు జగన్ ప్రయత్నిస్తుంటే మరోవైపు బలమైన నేతలంతా పార్టీని వీడి వెళ్లిపోతున్నారు. ఏలూరు మాజీ ఎమ్మెల్యే మాజీ మంత్రి ఆళ్ల నాని ఇప్పటికే పార్టీని వీడగా మరో ఇద్దరు మాజీ ఎమ్మెల్యేలు అదే బాట పట్టారు. భీమిలి మాజీ ఎమ్మెల్యే మాజీ మంత్రి అవంతి శ్రీనివాస్ పార్టీకి రాజీనామా చేస్తూ జగన్కు లేఖ పంపించారు. వ్యక్తిగత కారణాలతో రాజకీయాలకు దూరంగా ఉంటున్నట్టు చెప్పి రాజీనామా లేఖను పంపించారు. ఆ వెంటనే భీమవరం మాజీ ఎమ్మెల్యే గ్రంథి శ్రీనివాస్ రాజీనామా చేశారు. రెండు వేల పంతొమ్మిది ఎన్నికల్లో భీమవరం నుంచి పోటీ చేసిన గ్రంథి శ్రీనివాస్ జనసేనాని పవన్ కళ్యాణ్పై విజయం సాధించారు. అయితే ఇటీవల జరిగిన రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికల్లో ఓటమి పాలయ్యారు. ఇక అప్పటి నుంచి పార్టీ కార్యక్రమాలకు దూరంగా ఉంటున్న గ్రంథి శ్రీనివాస్ రాజీనామా లేఖను జగన్కు పంపించారు. ఇక ఈ ఇద్దరు జనసేనతో టచ్లో ఉన్నట్టు తెలుస్తోంది. అలాగే రీసెంట్ గా వైసీపీ నుంచి తప్పుకున్న ఏపీ మహిళా కమిషన్ మాజీ చైర్పర్సన్ వాసిరెడ్డి పద్మ టీడీపీలో చేరనున్నారని వార్తలు కూడా వినిపించాయి. ఇక ఏలూరు ఆళ్ల నాని రాజీనామా చేశారు. గతంలో ఒంగోలు మాజీ ఎమ్మెల్యే మాజీ మంత్రి బాలినేని శ్రీనివాసరెడ్డి రాజీనామా చేసి వెళ్లిపోయారు. ఇలా ఒక్కొక్కరిగా పార్టీని వీడుతున్నారు.